ఉమ్మడి ప్రకాశం జిల్లాలో స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 15వ తేదీన కందుకూరుకు పర్యటిస్తున్న సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కందుకూరుకు వచ్చి అధికారులకు పలు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Ongole MLA Damacharla, Kandukur MLA Inturi, SP, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ కెనాల్స్ ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. సోమశిల గ్రామానికి మాత్రమే పరిమితమైన గ్రామ సభను కూడా నిర్వహించారు. హెడ్ ఆఫ్ the departments అందరూ కూడా ఇక్కడే కనపడుతున్నారు. మీ మీ పరిధిలో ఏ కార్యక్రమం కూడా లోటు లేకుండా ముఖ్యమంత్రి గారి కార్యక్రమం సజావుగా సాగే విధంగా నెల్లూరు జిల్లాలో కార్యక్రమం బాగా జరిగింది అనేటువంటి మంచి పేరు ప్రభుత్వంలో, ప్రజల్లో, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి దగ్గర వచ్చే విధంగా మీరు అందరూ కూడా చేయాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. మామూలుగా అయితే మన జిల్లాకు వచ్చినప్పుడు నేను, మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు, పార్లమెంట్ సభ్యులు, ఇతర శాసనసభ్యులు అందరం కూడా కలిసి మీతోటి ఉండాలి. కానీ ఇది ఒక ఫోకస్డ్ ప్రోగ్రాం కాబట్టి ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలు అన్ని నియోజకవర్గాల్లో 175 మంది శాసనసభ్యులు, మంత్రులు ఈ మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. అందుకని వారు ఇప్పటికే అందరికీ సూచించారు, ఎవరి నియోజకవర్గాల్లో వారు ఉండి ఈ కార్యక్రమాన్ని ఒక మిషన్ మోడ్లో తీసుకెళ్ళండి. నేను వచ్చానని చెప్పి మీరు మీ అక్కడ గ్రామ సభే తప్ప కనీసం నియోజకవర్గ సభ కూడా నిర్వహించే ఆలోచన ముఖ్యమంత్రి గారు సూచించడం లేదు. కాబట్టి కందుకూరులో జరిగేటువంటి స్వచ్ఛంద కార్యక్రమానికి ఇప్పటికే ఏఎంసీ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్నటువంటి సమావేశ ప్రాంతాన్ని చూసాం. సీఎం గారి టూర్ కోఆర్డినేటర్స్ కూడా వచ్చారు అక్కడికి. వాళ్ళు కూడా జిల్లా మన కలెక్టర్ గారు, ఎస్పీ గారితో, ఎమ్మెల్యే గారితో కూడా ఇంటరాక్ట్ అవుతున్నారు. ఏమైనా స్వల్ప మార్పులు వాళ్ళు సూచిస్తే ఆ మార్పులు కూడా వెంట వెంటనే ఈరోజు రాత్రికంతా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. రేపు ఉదయం సీఎం గారు వచ్చే టైంకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్ని అరేంజ్మెంట్స్ కంప్లీట్ కావాలి. దీనికి ఇప్పటికే అధికారులందరూ కూడా వాళ్ళ వాళ్ళ విధులు నిర్వహించడంలో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే శాసనసభ్యులకి పూర్తిగా సహకరించి సీఎం గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. జిల్లాలో ఇది ఒక మంచి కార్యక్రమం. ఇది ఎంత బాగా జరిగితే జిల్లాలో మరిన్ని కార్యక్రమాలు మరిన్ని ప్రాంతాల్లో ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి చూసేటువంటి అవకాశాలు ఉన్నాయి. బహుశా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది రెండవది అనుకుంటాను వారు రావడం. ఒకసారి సోమశిలకు వచ్చారు, ఇది రెండవది. సోమశిలకు కూడా సర్ప్రైజ్ విజిట్లో వచ్చారు. సోమశిల ప్రోగ్రాం లేదు అక్కడ, శ్రీ సిటీలోనే ఉండింది ప్రోగ్రాం. శ్రీ సిటీ చూసుకొని రిటర్న్ వెళ్ళేటప్పుడు సోమశిల ప్రాజెక్టును చూద్దాం, సోమశిల ప్రాజెక్టు గురించి చాలా రకాలుగా నాకు మహజర్లు వస్తున్నాయి, విజ్ఞప్తులు వస్తున్నాయి, ప్రాజెక్టుని మళ్ళీ పునర్నిర్మాణానికి ఏం చేయాలో ఆలోచించాలని చెప్పి రాత్రి రాత్రి నిర్ణయం తీసుకొని అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఫస్ట్ విజిట్ సోమశిలకు వచ్చారు. సర్ప్రైజ్ విజిట్. ప్రాంతానికి రావద్దు అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇదే కాదు, ప్రతి నెల మొదటి రోజు, అది ఫస్ట్ కానివ్వండి, మంత్లో ఫస్ట్ తారీఖున, లేకుంటే ఫస్ట్ తారీఖు హాలిడే అయితే 31st, 30th pensions distribution ఇస్తున్నాం. సామాజిక పెన్షన్లు మనం ఇచ్చేటప్పుడు కూడా ప్రతి ఒక్కరిని పెన్షన్స్ ఇవ్వడానికి ఆయా ప్రాంతాల్లో ఉండాలని చెప్పి సీఎం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకనే ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి ఆ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్తున్న ఆ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు తప్ప వేరే వాళ్ళు ఉండరు.
పోయిన మాసంలో ప్రాక్టికల్గా చూశాను నేను. సీఎం గారు నరసరావుపేట నియోజకవర్గానికి వచ్చారు. ఆ కాన్స్టిట్యున్సీలో ఆ కార్యక్రమానికి హాజరయ్యాం. ఆయన హెలికాప్టర్ ల్యాండ్ కాగానే ఆయన ఫస్ట్ చూసింది మమ్మల్ని ఇద్దరిని. మీ నియోజకవర్గాలు వదిలేసి నరసరావుపేటకి ఎందుకు వచ్చారన్నారు. మేము మీ ప్రోగ్రాంకి రాలేదండి, కోటప్ప కొండకు మీరు వస్తున్నారు కాబట్టి మేము అక్కడ ఉండాలి కాబట్టి వచ్చామని చెప్పాం. ఇంకెప్పుడు రావద్దు అన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఏ కార్యక్రమమైనా ఒక ఫోకస్డ్గా అవి సామాజిక భద్రతనిచ్చే పెన్షన్ల విషయంలో కానీ, స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పరిశుభ్రమైనటువంటి వాతావరణం, పరిశుభ్రతని ప్రజలకు అందించాలనే ఆలోచనలో కానీ ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయాలు, ఆయన ఏ ప్రాంతానికి వెళ్తే అక్కడ స్థానికంగానే ఈ కార్యక్రమం ఉండాలనేది, అది ఈ రాష్ట్రమంతా జరగాలనేది ఆయన కోరిక. ఆ సూచన మేరకే ఈరోజు ముందుగా రేపు నెల్లూరులో ఉండాల్సి వస్తుంది కాబట్టి
ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర దినంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్ణయించడం జరిగింది. అందులో భాగమే నెల్లూరు జిల్లాలోని కందుకూరు పట్టణానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రేపు ఉదయం 10:30 12 గంటల లోపల వారు ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత 3 గంటల పాటు కందుకూరు పట్టణము, దూబగుంట ప్రాంతము ఇవన్నీ కూడా చూడడం, స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన స్వయంగా పాల్గొనడం జరుగుతుంది. ఈ ప్రాంతానికి వచ్చేటువంటి సమయంలో కందుకూరు నియోజకవర్గం కానీ కందుకూరు పట్టణంలో కానీ ఏ రకమైనటువంటి అభివృద్ధి అవసరమవుతుంది, స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఎలా నిర్వహిస్తున్నారనే దాని మీద వారు ఒక చిన్న సమీక్ష స్థానికులతోటి, గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, జిల్లా కలెక్టరు, ఇతర అధికార యంత్రాంగంతో నిర్వహిస్తారు. ఆ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారు కూడా, ఇది కందుకూరు మున్సిపాలిటీ నెల్లూరు జిల్లా కాబట్టి వారు కూడా రావడం జరుగుతుంది. వీటన్నిటినీ ముందుగా సమీక్షించడానికి సోదరి శాసనసభ్యులతోటి కలిసి, అలాగే ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ గారు, మేము అందరం కలిసి చూస్తూ జిల్లా కలెక్టర్ గారికి, ఇతర జిల్లా అధికారులందరికీ సూచనలు ఇచ్చి రేపటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కావాల్సిన సూచనలు, సహకారం ఇవ్వడానికి మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం. చూసాం, ఇప్పటికే స్థానిక స్థలాలన్నీ చూసాం. అలాగే ఇప్పుడు అధికారులతో కూడా సమీక్షించి అధికారులకు కూడా దిశ దశ నిర్దేశం చేయడం జరిగింది.